అన్నగారు, ఇప్పుడు చూసుకుంటే తల్లికి వందనం ఏదైతే అన్న మాట ప్రకారంగా స్కూల్స్ రీఓపెన్ అయ్యేలోపు ప్రతి తల్లుల ఖాతాలో డబ్బులు జమ చేస్తా ఉన్నారు. తల్లికి వందనం పడుతుందన్నా లేదంటే దీంట్లో ఏమన్నా పడకుండా ఏదో పేరుకు మాత్రమే చూపిస్తున్నారంటారా?
ఆ! అదేం లేదండి. అందరూ వచ్చి వరుసనే సచివాలయాలకు కూడా వెళ్ళి చెక్ చేసుకోవడం జరుగుతుంది. ప్రతి వాళ్ళకి పదమూడు వేల రూపాయలు యాక్టివ్‌లో ఉంది. ఒకరోజు తేడా ఒక కొంతమందికి ఒకరోజు, కొంతమంది ఒకరోజు విడతల వారీగా పడతానే ఉంది. ఇబ్బంది ఏం లేదు. కొన్ని సాంకేతిక లోపాలు ఉంటాయి కదా, అవన్నీ సహజంగా ఎక్కడన్నా జరిగేదే, అలాంటివి జరుగుతూనే ఉంటాయి. అవి అయితే కంటిన్యూగా పడుతున్నాయండి. అందరూ అంటే ఖచ్చితమైన సమయానికి ఈ తల్లికి వందనం కార్యక్రమం పెట్టడం మంత్ లోకేష్ బాబు గారికి చాలా కృతజ్ఞతలు తెలియజేసుకోవాలి. ఎందుకంటే సమయం కరెక్ట్ సమయం ఇది, స్కూళ్ళు తెరిచే సమయం. అందరూ అప్పో సప్పో చేసుకొని స్కూల్ బ్యాగులని, పుస్తకాలు కానీ, ఫీజులని, అయ్యని అయ్యని అంటే ఇక్కడ కూలీనాలి చేసుకునే వాళ్ళు కూడా ఉన్నారు ఎక్కువ. ఏ ఏ ఏ స్థాయి వాళ్ళకి సంబంధించి ఆ స్థాయి వాళ్ళకి ఉండే ఇబ్బందులు ఉంటానే ఉంటాయి. కరెక్ట్ టైంలో ఈ ఫీజులు ఇవ్వడం నాకు తెలిసి చాలా హర్షించదగ్గ విషయం ఇది. మంత్రి లోకేష్ బాబు గారు మంచి నిర్ణయం తీశారు. గవర్నమెంట్ ఇది చేయలేదు, చాలా మంచి పని చేసిందండి, మంచి సమయానికి ఇచ్చి.
అన్నారు ఇదే తల్లికి వందనం విషయంలో మెసేజ్లు పడుతున్నాయి కానీ డబ్బులు పడట్లా, లేదంటే పద పదిహేను వేలు అని చెప్పి పదమూడు వేలు వేసి రెండు వేల రూపాయలు నొక్కేస్తున్నారు, నారా లోకేష్ ఖాతాలో డబ్బులు వెళ్ళిపోతున్నాయని చెప్పి వైఎస్ఆర్సీపీ పార్టీలు దుష్ప్రచారాలు చేయడం మొదలు పెట్టేశారు. నిజంగా ఈ రెండు వేలు మెయింటెనెన్స్ ఛార్జెస్ కాకుండా నారా లోకేష్ అకౌంట్ ఖాతాలో పడుతున్నాయా?
అయితే ఈ ఇది మొదటిసారి కదా, మొదటి విడత కదండి ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత వేసింది. సరే, ఇప్పుడు వరకు ఎంతమందికి అయితే డబ్బులు పడినాయో పదమూడు వేల రూపాయలు, రెండు వేల రూపాయలు ఎక్కడికి వెళ్ళినాయి అనేది బహిరంగ చర్చ చేయొచ్చు. ఒకవేళ నా స్థాయి వాడికి తగ్గిన వాడికి నేను సమాధానం చెప్తా. మొన్న గవర్నమెంట్లో వాళ్ళు మహా అయితే మూడు తడవలు ఏమో ఇచ్చారు అంతే, మూడు విడతలకు ఇచ్చారు. అప్పుడు వాళ్ళు ఇచ్చిన ఏ ఏ తడవ ఏ ఏ విడతలో ఎంత కట్ చేశారో ఆ సొమ్ము అంతా ఎక్కడికి వెళ్ళింది, ఇప్పుడు ఈ రెండు వేల రూపాయల సొమ్ము ఎక్కడికి వెళ్తుంది? ఈ బహిరంగ చర్చకి ఎవరన్నా సిద్ధంగా ఉంటే మేము కూడా సిద్ధంగానే ఉన్నాము. దానివల్ల అయితే మాకు ఎటువంటి ఇబ్బంది లేదు, ఎక్కడ మోసం జరిగేది లేదు. స్కూల్స్కి, కాలేజీలకి మెయింటెనెన్స్కి సంబంధించి ఆ రెండు వేల రూపాయలని ఇవ్వడం జరుగుతుంది. ఇది ఖచ్చితమైన నిర్ణయం.
అన్నగారు, ఇప్పుడు ఏదైతే రెండు వేల రూపాయలు ఉన్నాయో జిల్లా కలెక్టర్ ఆధీనంలోకి పెడుతున్నారు. ఇది మంచి పద్ధతి కదా. గతంలో రెండు వేల రూపాయలు జగన్మోహన్ రెడ్డి ఆధీనంలో ఉండే తప్ప ఇస్తున్నాడు చేసేది ఏం లేదు. ఇప్పుడు జిల్లా కలెక్టర్ గారు ఆధీనంలోకి వెళ్తున్నాయి. స్కూల్స్లో ఏదైనా ఇబ్బంది వచ్చినా త్రూ కలెక్టర్ గారు వచ్చి అవన్నీ పర్యవేక్షణ చేసి ఆ అమౌంట్ రిలీజ్ చేసే పద్ధతికి నారా లోకేష్ శ్రీకారం చుట్టారు. ఎలా అనిపించింది అన్నగారు ఇది?
అది చదువుకున్న అతనికిను చదువులేని వాళ్ళకి కొంచెం వ్యత్యాసం తేడా తెలిసిపోద్దండి.
అవును
చదువుకున్న వ్యక్తి నారా లోకేష్ బాబు గారు. ఆయన విద్యాశాఖను ఆయన కావాలని ఆ శాఖను ఎన్నుకోవడం కూడా ఆయన చదువు పట్ల మంచి శ్రద్ధ చూపిస్తున్నాడు ఆయన.
అవును
అంటే చదువుకునే వాళ్ళకి మంచి భవిష్యత్తుని ఇవ్వాలని చెప్పేసి ఒక మంచి నిర్ణయాలతో, మంచి మంచి నిర్ణయాలతో వాళ్ళు ఈ రోజున పరిపాలన సాగిస్తున్నారు. అంతేగాని ఏదో అల్లాటప్పాగా ఏదో చేసాములే అన్నవాటుగా ఏవో విద్యా సంస్థలు ఉన్న వాళ్ళకి ప- పదవులను కట్టబెట్టి వీళ్ళు ఏదో చేతులు దులిపే కార్యక్రమం అయితే చేయట్లేదు. ప్రతిష్టాత్మకమైనటువంటి నిర్ణయాలతో ఒక మంచి విద్యని ప్రజల్లో పిల్లలకి అందించాలనే ఒక మంచి ఉద్దేశంతో ఈ నిర్ణయాలు తీసుకుంటున్నారు. ఇది హర్షించదగ్గ విషయం.
అన్నారు. ఇప్పుడు స్కూల్లో ఈ భోజన వసతి కానీ సన్న బియ్యం ఏర్పాటు చేస్తున్నారు. ఈ ఏర్పాటు చేసిన విషయం కూడా చాలా బాగుంది. ఎందుకంటే గతంలో రేషన్ బియ్యం తిని పిల్లలకి ఆరోగ్య సమస్యలు ఏమైనా, ఇప్పుడు సన్న బియ్యం పెట్టి పిల్లలకి నాణ్యమైన భోజనం పెడుతున్నారు. దీన్ని బట్టి మీ అభిప్రాయం అన్న?
ఖచ్చితంగానండి. ఎందుకంటే ఒక అవగాహన అనేది ఉంది. అవగాహన రాహిత్యంగా చేశారు గత ఐదు సంవత్సరాల్లో. ఒక అవగాహన మంచి పోషక ఆహారాన్ని అందించి పిల్లలకి ఎటువంటి ఇబ్బందులు లేకుండా మంచి ఆరోగ్యాన్ని అందించి మంచి చదువుని విద్యను అందించాలనే ఒక మంచి నిర్ణయం తీసుకోవడం చాలా హర్షించదగ్గ విషయం అండి ఇది.
అంతేకాకుండా బుక్స్ విషయంలో కూడా రాజకీయ నాయకుల ఫోటోలు, జగన్మోహన్ రెడ్డి, జగనన్న విద్యా కానుక, ప్రతి దాంట్లో జగనన్న విద్యా కానుక, బ్యాగులు చూసుకున్న ఆఖరి బెల్ట్ కూడా అన్నింటిలో పెట్టాడు. ఇప్పుడు నారా లోకేష్ అలా ఏం కాకుండా ఏ పార్టీ కలర్లు లేవు, ఏ నాయకుడి ఫోటోలు లేవు, డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి పేరు మీదుగా బెల్టు, తర్వాత సర్వేపల్లి రాధాకృష్ణ గారి విద్యా కిట్ అని చెప్పి ఇవ్వడం కూడా జరిగింది. ఎలా అనిపిస్తుంది అనేది?
చ మంచి మంచి పని అండి ఇది. ఎందుకంటే వీ వీళ్ళని చూసి మంచి కొంత ఇంకొన్ని కార్యక్రమాలు ఆదర్శవంతంగా అందరూ నాయకులు తీసుకోవాల్సిన నిర్ణయం మంచి నిర్ణయం తీసుకున్నారు అది. ఒకప్పుడు చూసాం కదా బెల్ట్ మీద ఏంటది జగనన్న విద్యా కానుక, జగనన్న ఇండెక్స్ అన్నిటి మీద ఫోటోలు ఉండేవి.
జగనన్న విద్యా కానుక అంతే.
అది ఏంటి, అది పిల్లలు చదువుకోవడానికా లేకపోతే అది ఏమన్నా ఇదా, ఏదో సినిమా పుస్తకాలలాగా ఇచ్చేసారు అంతకుముందు చదువుకునే పుస్తకాలని. ఇప్పుడైతే మంచి నిర్ణయం తీసుకున్నారు. అది ఒకరికి ఆదర్శవంతమైనటువంటి నిర్ణయం ఇది.
Thank you అన్న.
Thank you.